హాయ్ అండి. ఈవేళ మీకు నేను ఒక చిన్న విషయం అయితే చెప్తాను. చెప్పేంత వయసు నా దగ్గర ఉందో అనంటే చెప్పతగ్గదాన్నో కాదో నాకు తెలీదు. పెద్దవాళ్ళైతే మాత్రం బాగా అనుభవం ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది నేను చుట్టూ చూస్తున్నాను, అనుభవం అవుతోంది నాకు కూడాను. ఏంటి అంటే భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. అది అందరు ఎదురుకుండా ఒక్కోసారి కేకలెట్టుకుంటూ ఉంటారు. పిల్లలు ఎదురుకుండా కూడా కేకలెట్టుకుంటూ ఉంటారు. అది నేను ఎగ్గేశాను కదా అని అనుకుంటూ ఉంటారు. దాన్ని నోరు మూయించేశాను అని అనుకుంటారు. అది ఇప్పుడు బానే ఉంటుందండి. పిల్లలు ఎదురుకుండా చూస్తూ ఉంటారు కదా! అవి చూసి, చూసి, చూసి రేపన్న రోజున వాళ్ళు కొంచెం పెద్దవుతూ ఉన్నప్పుడు వాళ్ళకి అనుభవాలు కూడా, ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలు చాలా ఫాస్ట్‌గా ఉన్నారండి. అనుభవాలు కూడా వాళ్ళకి ఎక్కువగానే ఉంటాయి. మనం చిన్నది చెప్తుంటే వాళ్ళు చాలా అర్థం చేసుకుంటారు వాళ్ళు. అయితే ఇది చూసి ఇంకా వీళ్ళు ఇలాగే దెబ్బలాడుకుంటున్నారు గదా! ఇంకా మనం ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. మనం అలాగే మాట్లాడొచ్చు. మనం అలాగే ఎదిరించొచ్చు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇంక ఏం చెప్పినా సరే అమ్మా, నాన్న ఇలాగే దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఎన్నేళ్ళొచ్చినా మనం చూస్తూనే ఉన్నాం కదా! అని చెప్పేసి ఇంకా మనకి తల్లి, తండ్రి అనే వాల్యూ ఇవ్వటం మానేస్తున్నారండి. ఫస్ట్ ఫస్ట్ మీరు అది గమనిస్తున్నారో లేదో, అంటే బయట వాళ్ళు చూసి మన పిల్లలు అలా తయారయ్యారు అని అనుకుంటాము. బయట వాళ్ళని చూసి కాదండి. మన ఇంట్లో మన ప్రవర్తన చూసి, మన మాటలు, మన అన్ని మన ప్రవర్తన చూసి పిల్లలు అలా తయారవుతున్నారండి. ఫస్టు ఇక్కడి నుంచే ప్రారంభమవుతోంది. పిల్లలు ఏదైనా తయారవ్వడానికి కూడా కారణం కూడా పేరెంట్సేనండి నన్నడిగితే. అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు ఇంకా తల్లి, తండ్రికి ఫస్ట్ వాళ్ళు వాల్యూ ఇవ్వరు. తల్లి, తండ్రి ఇలా మాట్లాడుతున్నా అన్నాడు కదా! ఇలా తిడుతున్నాడు, ఇలా కేకలెట్టున్నాడు. అయినా మగవాళ్ళు కూడాను మనం అజమాయిషీ చేస్తున్నాం, మనం పెడుతున్నాం, ఇంక దీనికి ఎవరు దిక్కు లేరు అన్న టైప్‌లలో వాళ్ళు మాట్లాడుతుంటే, అవతల అత్తగారు కూడా అలాగే మాట్లాడింది. "ఏమమ్మా! నా కొడుకు ఏం చెప్పాడు అంతకన్నాను? ఇంతకన్నా ఏం మాటలు వినవా?" అని చెప్పేసని అంటూ ఉంటారు. ఆవిడ ఒక తల్లే కదండీ! కొంచెం ఆలోచించుకోవాలి గదా! ఆవిడ సంసారం చేసుకొనొచ్చింది. ఆవిడ మాట్లాడాలి గదా! కొడుకు వక్కాంతం పలకడం కాదండి. అక్కడ తప్పైతే ఖండించాలి. ఇలా మానేస్తే ఇది తరతరాలు, తరతరాలు అలాగే వస్తుంది. ప్లస్ ఏంటంటే పిల్లలు ఇలాగే మాట్లాడడం ప్రారంభిస్తున్నారు. పిల్లలు ఎదిరించడం మొదలెడుతున్నారు. ముందర తండ్రిని ఎదిరిస్తారు. తండ్రి వీళ్ళు ఇంకా కంట్రోల్ అవ్వలేదనుకోండి, తల్లికి కూడా వాళ్ళు వాల్యూ ఇవ్వరండి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కన్నాను కదా! పెంచాను కదా! అని ఏదో మా అమ్మ అని చెప్పి ఒకసారి కాకపోతే ఒకసారి కొంచెం ఇస్తారు తప్పించి, పూర్తిగా అయితే మాత్రం కూడాను వీళ్ళిద్దరు ఎలా దెబ్బలాడుకుంటున్నారు మనం ఇచ్చేదేంటి అని చెప్పేసి అసలు మాట వినడం, ఎదిరించడం ఇవన్నీ కూడా ఆటోమేటిక్‌గా ఏదైనా సరే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఏదున్నా సరే భార్య, భర్తలు ఇద్దరే మాత్రమే మాట్లాడుకోండి. ఏ విషయమైనా సరే, డబ్బు విషయమైనా సరే, ఎదటి వాళ్ళకి పెట్టడం విషయమైనా సరే, మనం ఏదైనా సంప్రదించాలి అనుకున్నప్పుడు ముందర వీళ్ళిద్దరి దగ్గర డిస్కషన్ లేనప్పుడు, అది పబ్లిసిటీ అయిపోయి గట్టిగా అరుచుకునేటప్పుడు మాత్రం ఇక్కడి నుంచి ఫేస్ చేయవలసి వస్తుందండి ఏదైనా సరేను. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లోనే మాట్లాడుకోండి. ఒక ప్రైవేట్‌కి ఒక 15 సెకండ్స్ మనం మాట్లాడుకున్నా సరే, ఒకళ్ళకొకళ్ళకి అండర్‌స్టాండింగ్ ఇక్కడ లేకపోతే ఇక్కడి నుంచే ముందర ప్రారంభం అవుతాయండి. ఏ స్టెప్ అయినా సరే గొడవల దాకా చాలా పెద్ద గొడవలయిపోతున్నాయి. మా కొడుకులు చూడట్లేదు అంటున్నారు. ఈ ఫస్ట్ స్టెప్ ఇక్కడి నుంచే కంట్రోల్‌లో ఉన్నప్పుడు తండ్రి అనేది కొంచెం కంట్రోల్‌లో ఉన్నాడండి. ఒక దేవుడు, పూజ ఏదైనా సరే భక్తి అనేది ఇక్కడి నుంచే మనం పిల్లలకి నేర్పిస్తాం. ఇక్కడి నుంచి రాందే మనం ఎంత కొన్ని సంవత్సరాలు అయిపోయినా సరే వేస్ట్ అనిపిస్తుంది నాకు. అందుకని నేను చెప్పదగ్గదాన్ని కాదు. అంత ఏజ్ నాకు లేదు. కానీ నేను చూస్తున్న అనుభవం, ఎక్కడికైనా వెళ్తుంటే కూడాను చిన్న చిన్నవి కొనుక్కొకసారి నేను చిన్న గుడికి వెళ్తున్నా కూడా ఇలాంటి అనుభవాలు నేను ఎదురవుతానండి. మనం ఇలా అనేసింది మనం కోడలు అనుకుంటాం. ముందర కొడుకు ఎలా పెరిగాడు? ఇలా ప్రవర్తన, ఇలా ఇంట్లో ఇంట్లో ఉన్న పెరిగినప్పుడు ఇలా గొడవలు అవన్నీ చూసినప్పుడు ఆ అబ్బాయి మనసులో కూడా అలాంటివే ఉంటాయండి. పిల్లలు ఆడపిల్లైనా సరే, మగపిల్లైనా సరే ఇంట్లో మన ప్రవర్తన బట్టే బయట కూడా అలాగే బిహేవ్ చేస్తారండి. ఫస్టు అనేది మొగుడు పెళ్ళాలనేది ఏ గొడవ కూడా ఇంట్లో ఇద్దరూ డిస్కషన్ చేసుకోండి. గొడవలవుతాయి. అవ్వకుండా ఏ సంసారం కూడా ఉండదండి. ఇంట్లో ప్రతి ఇంట్లోనూ గొడవుంటుంది. కాకపోతే ఆ అండర్‌స్టాండింగ్ అనేది ఇద్దరి దగ్గరే ఉండాలి. బయటకొచ్చేసరికి ఒక మగవాడు నేను అహంకారం, నేను ఇది తీసుకొచ్చాను కదా అని చెప్పేసి ఆడది మాట్లాడడం, వీళ్ళిద్దరికీ ఉన్నప్పుడు బయట వాళ్ళు ఇంకో వ్యక్తి అనేది ఎంటర్ అవ్వకుండా ఉంటాడు. ఇంకో వ్యక్తి అనేసరికి మన పుట్టిన పిల్లలు కూడా మనకి ఎంటర్ అవ్వడానికి వీలు ఇవ్వకూడదు. ఫస్ట్ ఫస్ట్ ఇదే నేర్చుకోవాలండి. దయచేసి నేను ఇలా చెప్తున్నందుకు మీరు ఏమీ కూడా అస్సలు అనుకోద్దు. ప్లీజ్ కొంచెం చిన్న ఇది నచ్చితే గనక మీకు కామెంట్ పెట్టండి. లేదంటే అసల పెట్టద్దు.